చందుర్తి మండల కేంద్రంలో ఫంక్షన్ హాల్లో భారతీయ జనతా పార్టీ మండల కార్యశాల మొగిల విజయేందర్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ జిల్లా అధ్యక్షులు ప్రతాప రామకృష్ణ హాజరయ్యారు. ఈ సందర్భంగా రామకృష్ణ మాట్లాడారు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో బీజేపీ విజయమే లక్ష్యంగా ప్రతి కార్యకర్త కృషి చేయాలని పిలుపునిచ్చారు. నరేంద్ర మోదీ నాయకత్వంలో భారత అభివృద్ధి పథంలో దూసుకుపోతుందని, ఈ అభివృద్ధిని ప్రతి ఓటరుకు తెలియజేయడం కార్యకర్తల బాధ్యతని పేర్కొన్నారు. గ్రామాల అభివృద్ధికి వచ్చే నిధులు 80% వరకు కేంద్ర ప్రభుత్వం అందిస్తుందని, గరీబ్ కళ్యాణ్ యోజన కింద ప్రతి పేద కుటుంబానికి నెలకు 5 కిలోల ఉచిత బియ్యం, ఉపాధి హామీ పథకం ద్వారా గ్రామాల్లో జరుగుతున్న పనులు, రైతులకు ఎరువులు, అంగన్వాడీల ద్వారా బాలింతలకు పౌష్టికాహారం వంటి సంక్షేమ పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన అవసరం ఉందన్నారు. ఈ విషయాన్ని గ్రామ సభల ద్వారా గ్రామస్తులకు వివరించాలన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యవర్గ సభ్యులు అల్లడి రమేష్, నియోజకవర్గ ఇన్ఛార్జ్ మార్త సత్తయ్య, జిల్లా కౌన్సిల్ మెంబర్ పొంచెటి రాకేష్, మండల ప్రధాన కార్యదర్శి పెరిక గంగరాజు, నాయకులు చిలుముల హనుమయ్యాచారి, చింతకుంట గంగాధర్, మండల ఉపాధ్యక్షులు లోకోజీ సతీష్, గడికొప్పుల జీవన్, మటక మల్లేశం, కిసాన్ మోర్చా మండల అధ్యక్షులు చింతకుంట సాగర్, యువ మోర్చా అధ్యక్షులు కార్యదర్శులు అయోధ్య పరశురాములు, బద్దం తిరుమల రెడ్డి, కొక్కుల నరేష్, బూత్ అధ్యక్షులు, నాయకులు, కార్యకర్తలు తదితరులు ఉన్నారు.
రామన్న దీనికి దిశ దశ రెండు నిర్దేశాలు చేసి మన స్థానికంగా ఎవరైతే పోటీ చేస్తారనుకుంటున్నారో వారికి మరి ఈరోజు అధ్యక్షుల వారు వివరించడం జరుగుతుంది. మరి ముందుగా ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మరి జిల్లా కౌన్సిల్ మెంబర్ పోచ.
బీసీ రిజర్వేషన్ ఏదైతుందో వాళ్ళ మంత్రులు, ఎమ్మెల్యేలు భారతీయ జనతా పార్టీని బదనాం చేసే స్థితికి వస్తా ఉన్నారు. అమ్యూజ్మెంట్ పాలిటిక్స్ అంటాం మనం. అంటే ఓటర్లను వరులేసుకొని మైనారిటీలను ఏకపక్షం చేసి ఓట్లు గుంజుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నది. మైనారిటీ రిజర్వేషన్ ఏదైతుందో ఆ విషయం మీరు ప్రత్యేకంగా చెప్పేదానికి కూడా భారతీయ జనతా పార్టీ పూర్తి స్థాయి మద్దతు ఇయ్యదు. మీరు ఏదో ఆర్డినెన్స్ పట్టుకొచ్చి భారతీయ జనతా పార్టీ బదనాం చేసే పరిస్థితి మాత్రం ప్రజలు చాలా అన్ని ఆలోచిస్తూ ఉన్నారు. ఇలా ప్రధానమంత్రి చేసిన ఘనత, బీసీ ప్రైమ్ మినిస్టర్ చేసిన ఘనత కూడా భారతీయ జనతా పార్టీ. అవన్నీ మర్చిపోయి కమ్యూనల్ పాలిటిక్స్ మీద, ఫ్యామిలీ పాలిటిక్స్ మీద కాంగ్రెస్ పార్టీ చేస్తూ ఉన్నారు. జీవితకాలం కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చెప్పిన వాళ్ళే కావాలి, వాళ్ళే కావాలి. మరి భారతీయ జనతా పార్టీ కుటుంబ రాజకీయాన్ని ప్రోత్సహిస్తలేదు. ఆ ప్రోత్సహించాల్సిన అవసరం కూడా మనకు లేదు కనుక మనందరం కూడా భారతీయ జనతా పార్టీ యొక్క ఉద్యమ స్ఫూర్తితోని కరీంనగర్ పార్లమెంట్ సభ్యులు ఏ రకంగానైతే ఉత్సాహాన్ని ముందుపోయి మనందరూ కూడా ఈ కరీంనగర్ పార్లమెంట్ స్థాయిని భారతదేశం అంతా గుర్తించిందో ఆయనకు మద్దతుగా, మోడీకి మద్దతుగా, రామచంద్రరావుకి మద్దతు కూడా మనందరూ పనిచేస్తాం. ఈ లోకల్ బాడీ ఎన్నికలను కూడా పూర్తి స్థాయి విజయం.
అవుతుంది. అదే కాకుండా 6,300 కోట్లతోని రామగుండం ఎరువుల ఫ్యాక్టరీ కూడా మన పునరుద్ధరణ చేసుకొచ్చి ఈ ప్రాంతంలో తెలంగాణకు యూరియా కొరత లేకుండా చేసడం జరిగింది. మరి ఇదే కాకుండా మరొకవైపు అభివృద్ధి మీ అందరికీ తెలుసు, కిసాన్ సమ్మాన్ నిధి కూడా ఇవాళ 6,000 రూపాయలు కూడా ప్రతి 4 మాసాలకు ఒకసారి 3 సార్లు కంచెగా ఇవ్వడం జరుగుతుంది. మరి ఇట్లా చెప్పుకుంటూ పోతుంటే ఇప్పుడు గతంలో 240 రూపాయలు 150 రూపాయలు ఉన్నటువంటి ఉపాధి హామీ కూలి ఇవాళ 307 రూపాయలు చేయడం జరిగింది. మరి దయచేసి మనం చేస్తున్నటువంటి మరి ఇవాళ పిఎం ఆవాస్ యోజన కావచ్చు, ఇవాళ ఆయుష్మాన్ భారత్ కావచ్చు, ఇట్లాంటి కార్యక్రమాలు ప్రతి ఒక్కటి కూడా ప్రజల చేత తీసుకెళ్లి మేము చేస్తున్నటువంటి కార్యక్రమాలు ఇవి. ఇవాళ ఈ రాష్ట్రంలో మరి ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము 6 గ్యారెంటీల పేరు మీద మనకు కాంగ్రెస్ అటు కామారెడ్డి డిక్లరేషన్ కావచ్చు, ఇటు వరంగల్ డిక్లరేషన్ కావచ్చు, రైతులకు 500 రూపాయలు ఇస్తారని చెప్పి వరంగల్ డిక్లరేషన్ లో మరి మద్దతు ధర ఇస్తారు సమాధానం చెప్పి ఇవాళ 500 రూపాయలు కూడా విస్మరించడం జరిగింది. అదే కాకుండా మరి కామారెడ్డి డిక్లరేషన్ లో కూడా మరి 42% రిజర్వేషన్ ఇస్తారని చెప్పి ఇవాళ కాంగ్రెస్ పార్టీ నాయకులే 42% సక్సెస్ కాదు, దీన్ని మేము పార్టీ పరంగా ఇస్తారని చెప్పి మరి కళ్ళబొల్లి మాటలు చెప్పేటటువంటి కార్యక్రమాన్ని మనం చూస్తున్నాం. మరి కాంగ్రెస్ పార్టీ ఇవాళ 20 మాసాల్లో 6 గ్యారంటీలతో పాటు అభివృద్ధికి నోచుకోకుండా మరి ఇవాళ సంవత్సరం మరి అయిపోయినప్పటికీ కూడా కనీసం స్థానిక సంస్థల ఎన్నికలను హైకోర్టు పట్టికాయలు వేసి ఒక డెడ్ లైన్ పెట్టినప్పటికీ కూడా స్పందించకపోవడం కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క అనైతికతకు, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క శాపనార్థానికి నిదర్శనం అని చెప్పి గ్రామాల గురించి చెప్పాలి. మరి అదే కాకుండా మీ అందరికీ తెలుసు, ఈ ప్రాంతంలో 4 సార్లు మోసం చేసి ఎన్నికైనటువంటి రమేష్ బాబుకు మరి 30 లక్షల రూపాయల జరిమానా విధించి మరి ఆయన యొక్క నైతికతను కూడా ప్రజలకు తెలియజేయాలి. అదొక్కడే కాకుండా మరి ఇవాళ టీఆర్ఎస్ పార్టీ 10 సంవత్సరాలు మరి ఈ రాష్ట్రంలో ఈ ప్రాంతంలో ఎన్నో కలబోలి మాటలు చెప్పి డబుల్ బెడ్రూమ్ అన్నారు, మరి అదేవిధంగా దళిత ముఖ్యమంత్రి అన్నారు, దళితకు 3 ఎకరాల భూమి అన్నారు. ఇవన్నీ కూడా మనకి ఇవాళ ఇద్దరు శత్రువులు ఉంటారు, ఒకరు టీఆర్ఎస్ పార్టీ క్యాండిడేట్, ఒకరు కాంగ్రెస్ పార్టీ క్యాండిడేట్. కాంగ్రెస్ సంబంధించినటువంటి 6 గ్యారంటీలను ఇటు టీఆర్ఎస్ ప్రభుత్వం 10 సంవత్సరాలుగా మోసం చేసినటువంటి కార్యక్రమాలను ప్రజలకు తీసుకెళ్లి ప్రజలకు వివరించి మరి మనం తప్పకుండా ఈ యొక్క స్థానిక సంస్థలో వార్డు సభ్యుల నుంచి మొదలుకుంటే జడ్పీటీసీ వరకు, జిల్లా పరిషత్ చైర్మన్ వరకు కూడా మనందరం కంకణ వదిలే గెలిపిస్తే తప్పకుండా విజయం సాధిస్తామని చెప్పి తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించినటువంటి మీ అందరూ కూడా మరొకసారి హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను.
మరి దానికి ఇప్పుడు మన పార్లమెంట్ సభ్యులు బండి సంజయ్ అన్న గారు కూడా ఈ పార్లమెంటు పరిధిలోని సీరియస్ గా తీసుకుని కార్యకర్తలను ప్రజాప్రతినిధులుగా చేయడానికి వారు ప్రత్యేకమైన శ్రద్ధ పెడతారని చెప్పడం జరిగింది. మరి అట్లాగే రాష్ట్ర పార్టీ కూడా పూర్తి స్థాయిలో ఎప్పుడైనా కానీ ఇంతకుముందు అసెంబ్లీ కానీ పార్లమెంట్ కానీ వాటిపై దృష్టి పెట్టేది పార్టీ. ఇప్పుడు స్థానిక ఎన్నికలు అంటే ఇది కార్యకర్తల కొరకు. మరి కార్యకర్తలు రేపు ప్రజాప్రతినిధులుగా అయితే పార్టీ కూడా వెన్నుదన్నుగా ఉంటారనే ఆలోచనతోటి అట్లే అంతేకాకుండా వీరి యొక్క పార్టీలో అనేక ఇటు టీఆర్ఎస్ కానీ కాంగ్రెస్ కానీ వాళ్ళు కార్యకర్తలందరూ ప్రజాప్రతినిధులు అవుతారు. మరి బీజేపీ కార్యకర్తలు కూడా రేపు గ్రామాల్లో ప్రజాప్రతినిధులుగా ఉండి వారి గౌరవం పెంపొందించే విధంగా ఉండాలనే ఉద్దేశంతో పార్టీ ఆలోచన చేస్తా ఉంది. ముఖ్యంగా గ్రామాల్లో మనము ఓటర్ లిస్ట్ అనేది స్టడీ చేయాలి పూర్తి స్థాయిలో. మనం ఎవరైతే పోటీ చేస్తామనుకుంటున్నామో వారి పేర్లు కూడా తీసే ప్రమాదం ఉంటది ఓటర్ లిస్టు నుంచి మిగతా పార్టీ వాళ్ళు. అలాగే మన బంధువుల ఓటర్స్ కానీ మనకు సపోర్టర్స్ గా ఉన్నటువంటి ఓటర్స్ ను మనం ఎన్రోల్మెంట్ చేయాల్సిన అవసరం ఉంటది. అట్లాగే మన ఓటును కూడా మనం కాపాడుకోవాల్సిన బాధ్యత మన పైన ఉంటది. వాళ్ళు తీసేసిందంటే రాజకీయ యుద్ధంలో అన్ని రకాల శక్తులు ఒడిగడతారు. మరి అది మనందరికీ తెలుసు. మరి ఒక పక్క మన నరేంద్ర మోడీ అనేక సంక్షేమ కార్యక్రమాలు ఈ రోజు కడు పేదవారికి గ్రామంలో తండాపైకి కూడా మరి ఇవాళ కేంద్ర ప్రభుత్వ పథకాలు చేరుతా ఉన్నాయి. వాటి పేరు చెప్పుకుంటూ పోతే అనేకంగా ఉన్నాయి, 60-70 వరకు మరి ఈ యొక్క కార్యక్రమాలు ఉన్నాయి. మరి ఒక పక్క అభివృద్ధి కార్యక్రమాలు మరి ఒక పక్క చేస్తున్నాం కాబట్టి వాటిని వివరించుకుంటూ, అలాగే కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను మరిచి ఈ రోజు పాలన చేస్తా ఉంది. అటు కళ్యాణ లక్ష్మి ఇస్తే తులం బంగారం ఇస్తామని, అలాగే 4000 పెన్షన్ ఇస్తామని, రైతు బంధు ఇస్తామని, రైతు బీమా ఇస్తామని, అలాగే ఏదైతే రుణమాఫీ అని చెప్పి మాటలు వాటిని విస్మరించారు. కొన్ని మాత్రమే రుణమాఫీ చేసి ఇలా రుణమాఫీ అయిందని చెప్తా ఉన్నారు. దయచేసి ఇవన్నీ మన పార్టీ కార్యకర్తలు ప్రజలకు వివరించి మరి ప్రజల మన్ననను పొంది మన కార్యకర్తలందరూ రానున్న రోజుల్లో విజయం సాధించాలని కోరుకుంటూ.